హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel.
Clean చేసుకుంటే ఏసీ.
మేము ఏసీ తీసుకొని 1 ఇయర్ అవుతుంది. స్టార్టింగ్లో బాగా కూలింగ్ వచ్చేది, ఇప్పుడైతే అస్సలు కూలింగ్ రావట్లేదు. ఏంటా అని చూస్తే చూడండి అందులో ఎంత డస్ట్ పెట్టేసిందో. అది ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. క్లీనింగ్ ప్రాసెస్ మా ఆయన చూపిస్తారండి. మీరు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే.
మనం బయట అయితే మనం మనీ పే చేయాలండి. అదే ఒకసారి మనం చూసి మనమే చేసేసుకోవచ్చు. వాళ్ళు ఖచ్చితంగా సర్వీసింగ్ చేయాలంటే 2000 దాకా తీసుకుంటున్నారు. ఒక్కసారి మనం చూసుకొని మనమే చేసుకుంటే మనమే ఈజీగా చేసేసుకోవచ్చు. మంత్లీ వన్ టైం అయినా చేసుకుంటే మన కూలింగ్ బాగా వస్తుంది. చూసారా ఎంత డస్ట్ పట్టేసిందో. మేమైతే ఇది చూసుకోలేదు, ఏంటా కూలింగ్ రావట్లేదు కూలింగ్ రావట్లేదు అనుకున్నాము. తీరా చూస్తే ఇది చాలా బాగా పట్టేసిందండి డస్ట్. చూడండి, మంత్లీ వన్ టైం ఇది తీసి ఇదంతా క్లీన్ చేసుకుంటే కూలింగ్ బాగా వస్తుంది. చూడండి, వెనకాల కూడా పట్టేసింది డస్ట్. పెద్ద పెద్ద రిపేర్లు అంటే మనం చేయలేం, కానీ ఇలాంటి క్లీనింగ్ ప్రాసెస్ అయితే మనమే ఇంట్లో ఈజీగా చేసేసుకోవచ్చు ఎవరైనా. ఇదిగోండి, ఇది మొత్తం నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూడండి ఎంత డస్ట్ వస్తుందో. 1 మంత్కి ఇంత డస్ట్ పట్టేసింది. చూడండి, మీకు డిఫరెన్స్ అర్థమవుతుంది కదా. ఫస్ట్లో మాకు కూడా అయితే క్లీనింగ్ ప్రాసెస్ అస్సలు తెలియదండి. మేము బయట నుంచి పిలిపించి చేపించాము. ఖచ్చితంగా 2000 తీసుకున్నారు. వాళ్ళు చేసింది అయితే ఇదే, జస్ట్ డస్ట్ క్లీన్ చేశారు అంతే. అదే మనం ఒకసారి చూసి తర్వాత మనమే చేసుకోవచ్చు. ఇదైతే ఈ ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది. మనం మంత్లీ మంత్లీ ఇలా చేసుకోవాలి. చూడండి, ఇట్లా నీట్గా చేసుకొని వాటిని బాగా నీట్గా తుడవాలి.
అట్లా మొత్తం క్లీన్ చేసుకోవాలండి. బ్రష్తో మొత్తం తుడిసాక ఒక క్లాత్తో బాగా తుడవాలి నీట్గా. చూడండి ఇప్పుడైతే ఎంత నీట్గా ఉన్నాయో.
ఏసీలో కూడా ఇలా క్లీన్ చేసుకోవాలి.
అక్కడ కూడా డస్ట్ ఉంటుంది, అది కూడా క్లీన్ చేసుకోవాలి.